హలో అండి, నేను మీ Aishwarya. Welcome to my YouTube channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే jeedipappu pakam ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ స్వీట్ షాప్ స్టైల్లో ఇది jeedipappu pakam ఇలా ఉంటుందండి. కొన్ని స్వీట్ షాప్స్లో జీడిపప్పు చెక్కీలా తయారు చేస్తారు. అలా తయారు చేయొచ్చు, ఇలా కూడా చేయొచ్చు. ఈరోజు వీడియోలో మనం చేస్తున్నది మెత్తని ఉండపాకం. కొంతమంది పల్లీ చెక్కీ చేసినట్లుగా జీడిపప్పు కూడా సేమ్ పాకం చేస్తుంటారు, కానీ ఇదే అసలైన jeedipappu pakam అండి. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది జీడిపప్పు అదైతే జీడిపప్పు చెక్కీలా గట్టిగా షేప్లో వస్తుంది. ముందైతే ఒక కప్పు జీడిపప్పుని రెండు బద్దల్లా సపరేట్ చేసుకొని లో ఫ్లేమ్లో బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అప్పుడప్పుడు జీడిపప్పు కొంచెం మెత్తగా అయిపోతుంది కదా, సో లైట్గా వేయించుకున్నామంటే క్రిస్పీగా టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత అదే ప్యాన్లో త్రీ ఫోర్త్ కప్పు బెల్లం తురుమును వేసి కరగడానికి ఒక పావు కప్పు వాటర్ వేసి కరగనివ్వాలి. ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసి రెడీగా ఉంచుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగాక ఒక ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే స్ట్రెయిన్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న బెల్లం మంచి క్వాలిటీగానే ఉంది, సో నేను డైరెక్ట్గా పాకం ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒకవేళ డస్ట్ పార్టికల్స్ ఉంటే స్ట్రెయిన్ చేసి మళ్ళీ పాకంలో రెడీ చేసుకోవాలి. బెల్లం కరిగాక ఇలా నురగలా మరగడం స్టార్ట్ అవుతుంది. మనం అప్పటి నుండే పాకం చెక్ చేసుకోవాలి. ముందైతే ఒకసారి ఒక గిన్నెలో వాటర్ తీసుకొని కొంచెం పాకం వేసాను. అది బైండింగ్ కన్సిస్టెన్సీ రావట్లేదు, అంటే ఉండలా కట్టట్లేదు. సో మరి కాసేపు ఆగి కొంచెం మరిగాక మళ్ళీ ఇంకొక ఇంకో బౌల్లో వాటర్ తీసుకొని మరి కొంచెం పాకం వేసాను. మనం చేత్తో అది పట్టుకున్నప్పుడు అది చుట్టుకోవడానికి వీలుగా ఉండేటట్లుగా రావాలి. సాఫ్ట్గా వస్తే ఈ పాకం రెడీ. ఇప్పుడు చూడండి, సాఫ్ట్గా పాక సాఫ్ట్గా ఉండలా కడుతుంది. ఇది కొంచెం మెత్తగా ఉంది. సో ఇంకొక టూ మినిట్స్ మా పాకాన్ని మరగనిచ్చాను. ఇంకో టూ మినిట్స్ అలా సిమ్లోనే కలుపుతూ ఉన్నాక ఇప్పుడు పాకం దగ్గర పడుతున్నప్పుడు ఒక స్పూన్ నెయ్యి, నచ్చితే ఇలాచీ పౌడర్ని కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసి వేయించుకున్న జీడిపప్పుల్ని పాకంలో వేసి పాకం అంతా మొత్తం అన్ని పప్పులకి పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ ఆఫ్ చేశాకే జరగాలి, ఎందుకంటే పాకం ఇంకా దగ్గరికి పడిపోయి గట్టిగా అయిపోతుంది. మనం ఇప్పుడు చేసేది అసలైన Pulla Reddy sweet shop style jeedipappu pakam అండి. చాలా బాగుంటుంది. దీనిని పల్లీ చెక్కీలా ముందే చాకుతో పీసెస్లా కట్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఈజీగా చేత్తోనే ముక్కల్లా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. jeedipappu pakam ప్లేట్ నుండి ఈజీగానే సపరేట్ అయిపోతుంది, అసలు కష్టపడాల్సిన అవసరమే లేదు.
ఒక్కసారి ఇలా jeedipappu pakam చేసుకుంటే ఇంకెప్పుడు బయట కొననే కొనరు, అంత ఎక్సలెంట్గా ఉంటుంది. నచ్చిందా? నచ్చితే వీడియోని ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసినట్లయితే నేను వీడియో ఇలా పెట్టగానే అలా మీ ఫోన్లో డిస్ప్లే అవుతుంది. Thank you. See you in next video. Bye bye.